జై తెలంగాణ.
సీనియర్ రోల్ ఉన్నారు. రైట్ నసీర్ భాయ్ కొట్టు. సీనియర్ ముందరికి రాని కదా. ఏ యూత్ కాంగ్రెస్ ఏడున్నావా? మనం నువ్వు కొట్టుదా? అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళు ఉన్నారు.
ఓ నాతో
సీనియర్ ముందరికి రాని. కొబ్బరికాయ కొట్టేటప్పుడు కొబ్బరికాయ కొట్టేటప్పుడు దూరం ఉంది. కొట్టిన వాళ్ళు చాలా ఆల్రెడీ. రమేష్ తీసుకున్నా. జై తెలంగాణ. ముందు కొట్టు మార్కెట్ డైరెక్టర్. రాజశేఖర్ కొట్టి ఎక్కకు. సురేష్ భాయ్ కొట్టినావా? ఇంకా సర్పంచ్ సాబ్ గురువన్న కొట్టినావా? ఏమైనా కొడతావు? ఏ నువ్వు కొట్టు. ఆయనకి ఆయనకి పాపం డైరెక్ట్ ఆయనకి. అరే నువ్వు పొద్దున్న ప్రోగ్రామ్ అంతా కష్టపడ్డావు, మళ్ళీ డైరెక్టర్ ఎట్లా? మంది ఉంటాం కానీ ఫోటోలు ఫోటోలు దిగాం. ఇంకా అయిపోయారా అన్న? అందరు ఇలా అన్న సంతాన ఫోన్ ఏదాన్ పూలు వేస్తున్నాం. జై తెలంగాణ.
తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ. జై తెలంగాణ. రైట్ నచ్చినావా?
సురేష్ భాయ్, సురేష్ భాయ్.
ఏం
నేను కూడా విలేకరు అయిపోయినాను. జయ హే విధాత పంజాబ్ సింధ గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య మాగే ఆయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ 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 హే.
बोलो स्वतंत्र भारत माता की జై. తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సంబరాలు మోర్తాడ్ పట్ట మోర్తాడ్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ తెలంగాణ అమరవీరుల దినోత్సవం జరుపుకోవడం జరిగింది. తెలంగాణ అరవై ఏళ్ళ కలను నెరవేర్చినటువంటి సోనియా గాంధీ గారు అరవై ఏళ్ళ నుంచి కొట్లాడుతూ ఉంటే సోనియా గాంధీ గారు కరకరించి మన తెలంగాణను ఈరోజు తెలంగాణ ఇచ్చి తెలంగాణకు మా యావత్ తెలంగాణ ప్రజల తరఫున ఆమెకు కృతజ్ఞతలు తెలుపుతూనే తెలంగాణ ప్రజలు ఇలా సుఖ సంతోషాలతో ఉంటున్నారంటే సోనియమ్మ దయనే అని అనుకుంటున్నాం. ఇవాళ జాబులు రాని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇలా జాబులు కానీ అభివృద్ధి జరుగుతుంది అంటే తెలంగాణ ఇవ్వడమే దానికి నిదర్శనమని కోరుకుంటూ తెలంగాణ తరఫున తెలంగాణ సో సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
తెలంగాణ రాష్ట్రం అనేది మనకు అరవై ఏళ్ళ కల. ఆ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడానికి మనము ఎన్నో ఉద్యమాలు, అరవై ఏళ్ళ నుంచి ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. ఉద్యమాలు చేయంగా చేయంగా ఎంతోమంది, సుమారు పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానాలు కూడా కావడం జరిగింది. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్ర ప్రజల కోరిక మేరకు మన ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా కానీ, ఎంతమంది ప్రధానమంత్రులు మారినా కానీ తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరు గుర్తించలేరు. మన సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇంతమంది విద్యార్థుల బలిదానాలకు, మన ఉద్యమాలను చూసి సోనియా గాంధీ గారు మన తెలంగాణ రాష్ట్రాన్ని మనకు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మన తెలంగాణ రాష్ట్రం మన రాష్ట్రం మనకు వచ్చిన నుంచి తెలంగాణ ప్రజలందరూ అన్ని విధాలుగా ఆర్థికంగా కానీ, నీటి పరంగా కానీ, అన్ని విధాలుగా ఉద్యోగాల్లోనూ అన్నిట్లోనూ తెలంగాణ ప్రజలు సుఖ సంతోషంతో ఉన్నారు అంటే దానికి మన సోనియా గాంధీ గారి కారణము. కాబట్టి ఈ జూన్ రెండు అనేది మనము ఈ ఇంత గొప్పగా చేసుకోవడానికి మన కాంగ్రెస్ పార్టీ కానీ సోనియా గాంధీ గారు కానీ కేవలం వీరి వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ ప్రతి ఒక్క ఇతర పార్టీలు కానీ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ ఇంత మంచి శుభ సందర్భాన్ని ప్రతి ఒక్కరూ మంచి సుఖ సంతోషంతో జరుపుకోవాలని చెప్పేసి మళ్ళీ మళ్ళీ నేను కోరుతున్నాను.
మంచి వెనక మీరు కడకోలు ఎంత వెనక చూడు. మలిదశ తెలంగాణ ఉద్యమం రెండు వేల ఒకటిలో చాలై అనేక మంది విద్యార్థులు, తెలంగాణ వాసులు ప్రాణత్యాగం చేసి కేంద్రానికి తెలిపి మా తెలంగాణ ఆవశ్యకత తెలిపి అనేక మంది అమరవీరులు సాక్షిగా తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు ఆ విషయాన్ని గుర్తించి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఘనత అమరవీరులకు తెలంగాణ తల్లి సోనియా గాంధీకే దక్కుతుందని నేను తెలియజేస్తా ఉన్నాను.